సైడ్ రండి.
కులస్తులు, బంధువులు, స్నేహితులు, సాటి బీసీ కులస్తులు, ఓసీ, బీసీ అనగా తారతమ్యం లేకుండా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. అలాగేటువంటి తలపైన టెంకాయలు కొట్టే కార్యక్రమం గ్రౌండ్ లో, కింద గ్రౌండ్ లో జరుగుతుంది. అందరూ కూడా ఆ పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని తిలకించి ఆనందించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం.
ఎందుకంటే మేము ఒకే కుటుంబంలో పెరిగాం. మరి నాకైతే ఈరోజు ఈ వేదిక మీద ఒక మంత్రిగా మాట్లాడుతున్నాను అంటే మరి నిజంగా మన మాజీ మంత్రివర్యులు, మీ అందరి శాసన సభ్యులు, మా సోదరులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మరి కర్ణాటకలోనే కాదు, ఆంధ్రాలోనే కాదు, తమిళనాడులోనే కాదు, కురుబులందరూ అన్ని రంగాల్లోనూ ఉండాలి, అందరూ కలిసి విజయవంతంగా అన్ని రంగాల్లోనూ మరి ఉండాలి అని తన భుజస్కంధాలపై వేసుకొని మరి ఏదైతే మన భక్త కనకదాసు గారు సంఘటితంగా ఉంటే మనం ఏదైనా సాధించగలం అన్నదానికి మరొక నిదర్శనమే మన వర్తూరు ప్రకాష్ అన్న గారు అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి వేదిక పైన ఉన్న మరి పలమనేరు మరి బైరెడ్డిపల్లి పూర్వ సంఘం నాయకులకు, డైరెక్టర్లకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, ఈ ప్రోగ్రామ్ ని ఇంత విజయవంతం చేసి తెర వెనుక తెర మునుకు ఉన్న నా సోదరులకు, మరి ఇక్కడ విచ్చేసిన నా కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. గారు మండల వ్యవస్థను తీసుకొచ్చారు. మండల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాతే మరి ఈ బైరెడ్డిపల్లిలో మొట్టమొదటి ఎంపీపీ అయింది కూడా మన కురుబ కులం అనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. మరి అప్పుడు స్థానికంగా స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్లు రావడం, మన వాళ్ళు కూడా రాజకీయంగా చైతన్యవంతులు కావడం, మరి ఒక పక్క ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, మరి మన పార్థసారథి గారికి మళ్ళీ ఎంపీపీగా, మా తండ్రి గారికి ఎంపీగా మరి ఎన్నో అవకాశాలు కల్పిస్తూ టీటీడీ బోర్డు మెంబర్ గా కూడా అవకాశం కల్పించారు మన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి 14, 19లో మనకి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారో చూసాం, 19, 24లో ఏ విధంగా చేశారో చూసాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో స్వయానా కనకదాస్ గారి విగ్రహావిష్కరణకి స్వయానా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ రోజు మాట ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మీకు రాజకీయంగా నేను ప్రోత్సహించాను, మళ్ళీ కూడా ఇంకా రాజకీయంగా మిమ్మల్ని నేను చూసుకుంటాను అన్నారు. దానితో పాటు మనకు కనకదాస గారి జయంతి పర్మనెంట్ జీవో ఇస్తానన్నారు. పర్మనెంట్ జీవో ఇచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి రాజకీయంగా కూడా మరి మీ సవితమ్మకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆ పార్టీ వారు 24 కేసులు పెట్టారు. కేసులు పెట్టినప్పుడు అమరన్న నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏమా భయపడుతున్నావా అన్నాడు. అలా ఏం కాదన్నా, ఇలా అన్ని దొంగ కేసులు పెట్టారు, 58 రోజులు బయటికి పోవాల్సి వస్తుంది అన్నప్పుడు నా నంబరు వేరే నంబరు, ఆ నంబర్ తీసుకొని పోలీసులు నన్ను వెంటాడుతున్నారు. ఫోన్ తీసుకొని, సవితమ్మ నీకు నేనున్నా, నువ్వు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతున్నావు, నువ్వు ధైర్యంగా ఉండు, మేమందరం నీ వెంట ఉన్నామని నాకు ధైర్యం చెప్పి భుజం తట్టిన వ్యక్తి మన అమరన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనం పాదయాత్ర చేస్తున్నాం. మరి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో సమస్య వస్తే నిమిషాల పైన పరిష్కారం చేసి మరి పాదయాత్రని ఇంత విజయవంతం చేశారు. మన రాయలసీమలో మరి భుజస్కంధాలు వేసుకొని వైసీపీ రాక్షసులు ఎప్పటికప్పుడు మనల్ని బెదిరిస్తూ మైకులు కూడా మాట్లాడుకోకుంటుంటే రానా నా కొడుకలారా మీ కథ తేలుస్తానని ధైర్యంగా నిలబడి ఈరోజు యువగళ పాదయాత్ర అంత విజయవంతం చేశారు. సాయంకాలం పాదయాత్ర చేసి ఒక చోట కూర్చున్నాం. అప్పుడు నిజంగా మా కులం తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలన్నా. ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు మేమంతా కూర్చున్నప్పుడు అన్న ఇలాగే మీటింగుల్లో ఏమేమి జరిగినాయి పొద్దున రివ్యూ చేయనప్పుడు, సార్ కురుబ కులస్తులకు మనం ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇవ్వాలి సార్, వాళ్ళ మాట చెప్పితే మాట మీద నిలబెడతారు సార్, తాతగారి కాలం నుంచి నా వరకు, మా తండ్రి గారిని నా వరకు కూడా పార్టీకి అదే కమిట్మెంట్ తో ఉన్నారు సార్, వాళ్ళకి అన్ని విధాలుగా మనం చేదోడుగా వాదోడుగా ఉండాలని లోకేష్ బాబు గారికి స్వయాన నా ఎదురుగా మన కురుబ సంఘం ఎదురుగా కూడా మరి వివరించిన వ్యక్తి మన అమరన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మన ప్రాంతంలో మన కులస్తులు ఏం పని చేస్తారు, వాళ్ళకి ఏం కావాలి అన్న విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. మరి ఏదైతే మనం పర్మనెంట్ జీవో విషయాన్ని కూడా నారా లోకేష్ బాబు గారు చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనకు పర్మనెంట్ జీవో ఇచ్చారు. మరి మన గుడికట్ల పూజారులకు గౌరవ వేతనం కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో చెప్పారు, మీకు రాజకీయంగా నేనున్నాను, మేము ఈ కులాన్ని పైకి తీసుకొస్తానన్నారు. మరి ఈ రోజు నాకు మన ఎమ్మెల్యే ఇచ్చి బీసీ శాఖ మంత్రిగా, మరి టెక్స్టైల్స్ మినిస్టర్ గా ఇచ్చి, మన పార్థసారథి గారికి ఎంపీ టికెట్ ఇచ్చి, మన నాగరాజు గారికి కర్నూలులో ఎంపీ టికెట్ ఇచ్చి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి, మరి స్థానిక ఎన్నికల్లో కూడా మరి మనకు ప్రాధాన్యత ఇస్తున్నారు, పర్మనెంట్ జీవో ఇచ్చారు. మరి అదే కాకుండా కలియుగ దైవమైన మన వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మరి స్థానిక శాసనసభ్యులు మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో మొన్నటి రోజున ఏదైతే మన తిరుపతిలో ఎంతో పవిత్రమైన తిరుపతిలో కూడా మనము భక్త కనకదాస్ గారి విగ్రహ ఆవిష్కరణ కూడా చేసుకున్నాం. మరి మన సారు ఇంకోటి కూడా చెప్పారు, గుడికట్ల పూజారులకు గౌరవవేతనం ఇస్తామన్నాం, ఎండోమెంట్ లో ఫైల్ మూవ్ అయిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి మన బీరప్ప గుళ్ళు పురాతనమైనవి, చాలా పవిత్రమైనవి, చాలా పవర్ఫుల్ అయినవి. అవి కూడా గుళ్ళు, చాలా గుళ్ళు మరమ్మతులు చేయాలనే విషయం కూడా మన యువగళం అధినేత మొన్నటి రోజు కళ్యాణ దుర్గం రోజు వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి ఏంటని ఎండోమెంట్ కూడా వాళ్ళతో కూడా మాట్లాడి, టీటీడీ వాళ్ళతో కూడా మాట్లాడి పరిశీలిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి చాలా మంది అడుగుతున్నారు, టీటీడీ బోర్డుగా మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు, అది ఇవ్వాలన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మరి పెద్దలందరూ కూడా టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఇవ్వాలి సార్ అని అడిగినప్పుడు రెండో ఫేజ్ లో ఇస్తామని కూడా తెలియజేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి ఆదరణ 1 తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ 2 తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ 3 తెస్తుండేది కూడా చంద్రబాబు నాయుడు గారే. మన కులస్తుల మన కుల బాంధవులు అందరినీ కూర్చోబెట్టి మన కుల వృత్తి అయిన గొర్రెల పెంపకానికి మనం ఏ విధంగా వాళ్లకు చేయూత ఇవ్వగలం, మరి ఉన్ని కట్ చేసుకోవడానికి ఉన్ని మిషన్ కావచ్చు, మరి అడవుల్లో పోయినప్పుడు ఫెన్సింగ్ వేసుకోవడానికి ఫెన్సింగ్ వైర్ కావచ్చు, మరి ఎల్ఈడి లైట్లు కావచ్చు, ఇవన్నీ వారు అడిగారు. ఖచ్చితంగా ఆదరణ 3లో కూడా మనం ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మనం అమరన్న గురించి చెప్పే పని లేదు. బడుగు బడిగిన వర్గాల గురించి నిజంగా మనకన్నా ఎక్కువగా అన్నకే తెలుసు. ఏ కులం ఏం పని చేస్తుంది, ఏ కులం ఏ విధంగా ఉంటుంది అని అన్నకే తెలుసు. కాబట్టి మనం ఎల్లవేళలా అన్నకి మన కుల బాంధవులు అందరూ ఎల్లవేళలా మనం అందరూ అన్నకి అన్నదమ్ముల్లా అక్క చెల్లెల్లా ఎప్పుడూ మనం అన్న వెంటంటే ఉండాలని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మొన్నటి రోజున లోకేష్ బాబు గారు గుర్తొచ్చింది, పాదయాత్రలో మన టెంకాయలు కొట్టే పండుగ ఉంది కదా, మీ చిత్తూరు జిల్లాలో ఎక్కువగా ఉంటుంది, అమ్మ మీ వాళ్ళు భలే చేశారమ్మా అని లోకేష్ బాబు గారు నిజంగా మీలో ఆ శక్తి ఉంది, ఆ నిజంగానే మీకు ఆ బలం ఉంది, మీకు అంత పటిష్టతతో మీరు ఆ టెంకాయ పండుగ చేస్తారు, చాలా బాగుంది అనే విషయాన్ని కూడా మరి లోకేష్ బాబు గారు తెలియజేశారనే విషయాన్ని తెలియజేస్తూ, ఎల్లవేళలా ఈ కూటమి ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, ఈ స్థానిక శాసనసభ్యులు బడుగు బడిన వర్గాల కోసం నిరంతరం పోరాటం చేసే వ్యక్తి కాబట్టి మన కుల బాంధవులు ఎప్పుడూ అభివృద్ధికి అన్న మేము చాలా తెలివైన వాళ్ళం కూడా. ఎంత పట్టుదల ఉన్న వాళ్ళము, ఎంత నీతి నిజాలు ఉన్న వాళ్ళము, అంత తెలివైన వాళ్ళం. కాబట్టి అభివృద్ధికి మీరు ఎప్పుడూ సహకరించాలి. అభివృద్ధి అంటే అమరణ కల్పిస్తారు కాబట్టి మన కులస్తులందరూ ఎల్లవేళలా కూటమి ప్రభుత్వానికి అమరన్నకి చేదోడుగా ఉండాలని కోరుకుంటూ జై భక్త కనకదాస. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయం చేసిన కురువ సంఘం నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఉంది. అమరన్న ఫోన్ చేసి అమ్మ ఖచ్చితంగా మీరు పలమనేరుకి రావాలి, వీకోటకు రావాలి అని చెప్పినప్పుడు అన్న వద్దులేనా, నాకు చాలా టైట్ షెడ్యూల్ ఉంటుంది, మరి వద్దు అన్న అంటే లేదమ్మా నువ్వు రానే రావాలి, మా కురువులు నిజంగా నీతి నిజాయితీకి మారు పేరు, ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నారు, నువ్వు రానే రావాలన్నప్పుడు నేనైతే ఇంత పెద్ద ఎత్తున చేస్తారు అని అయితే నేను ఊహించలేదు. నిజంగా చాలా బాగా చేశారు. ముఖ్యంగా మా మహిళలు ఆ కలశాలు తీసుకొస్తుంటే ఆకాశం నుంచి దేవతలు దిగొచ్చినట్లుగా ఉంది. నిజంగా చాలా బాగా చేశారనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి శ్రీ భక్త కనకదాస గారి విషయం అందరికీ తెలుసు. మరి అందరి కులాల్ని కలుపుకొని సంఘటితంగా బడుగుల కోసం పోరాటం చేసిన వ్యక్తి, గొప్ప కీర్తనలు పాడిన వ్యక్తి, అణగారిన జాతుల కోసం స్వయాన దేవుడే ప్రత్యక్షమైనారంటే మన కనకదాసు గురించి, కనకదాసు గారి గురించి, భక్తి గురించి, ఆయనకున్న ఆశయాల గురించి కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి ఈ రోజు మనం భక్త కనకదాసు గారి జయంతి చేసుకుంటున్నాం. మరి ఆయన ఆశయాలను కూడా మనం కొనసాగించాలి, అందరితోనూ కలుపుకొని పోవాలి. మనం అన్ని రంగాల్లోనూ బాగుండాలంటే మనకు ముఖ్యంగా ఏం కావాలి? ఏం కావాలి? విద్య కావాలి. విద్య తర్వాత ఐక్యతంగా ఉండాలి. ప్రతి ఒక్కరిని విద్యావంతులు చేసుకోవాలి. మరి నిజంగానే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇందాకే అమరన్న చెప్పినట్లు బడుగు బడిగిన వర్గాల్ని, బడుగు బడిగిన వర్గాల్లో మనము ఒక భాగమైన కురుబల్ని గుర్తించిందే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే మరి కురుబులు ఉన్నారు, వీళ్ళు అడవుల్లో గుట్టనక చెట్టనక పుట్టనక గొర్రెలు మేపుకుంటూ కుటుంబాలకు దూరంగా జీవనం సాగిస్తుంటారు. నీతి నిజాయితీకి మారు పేరు, వారు నిబద్ధతకి మారు పేరు. ఒకరి జోలికి పోరు, వాళ్ళంతకు వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. వారిని కూడా రాజకీయంగా చైతన్యవంతులు చేయాలని అన్న నందమూరి తారక రామారావు గారు, మా తండ్రి అయిన రామచంద్రారెడ్డి గారు పూల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. మరి అప్పటికి ఆయన సర్పంచ్. మరి ఆయనను గుర్తించి రాయలసీమలో కురుబులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు కూడా మరి అసెంబ్లీలో అవకాశం కల్పించాలి అని ఆ రోజు అసెంబ్లీకి పంపారు. ఎమ్మెల్యేనే గొప్ప అనుకున్నాం, ఎమ్మెల్యేనే మన కులంలో మరి గొప్ప అనుకున్నాం, కానీ 14 శాఖలకు పనిచేసిన ఏకైక కులం ఏది అంటే అది కురుబ కులం అన్న నందమూరి తారక రామారావు గారు మనకు అవకాశం కల్పించారు. తెలుగు రాష్ట్రాల్లో 14 శాఖలుగా పనిచేసింది ఒక్క కురుబ రామచంద్రారెడ్డి గారు అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
అని చెప్పేది కాదు. వాస్తవంగా మా ఊర్లో ఎప్పటి నుంచినో ఆనవాయితీగా ట్రెడిషనల్ గా చాలా సాంప్రదాయంగా వచ్చేటువంటి కార్యక్రమమే అని చెప్పి సందర్భంగా ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండాల్సిందే. ఇప్పుడే మనకు ఒట్టు ప్రకాష్ గారు చెప్పినట్టు కలిసికట్టుగా ఉండాల్సిందే. అయితే బలహీన వర్గాలు అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. ఈరోజు బీసీల్లో ఉండేటువంటి రకరకాలైనటువంటి కులాల వల్ల విభజించుకొని బలాన్ని పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ మెసేజ్ ఇస్తా ఉన్నా. అన్ని కులాలు బలహీన వర్గాల్లో ఉండేవాళ్ళు కలిసికట్టుగా ముందుండాలా, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలా, మనకున్నటువంటి కొలిసేటువంటి దైవాన్ని ఎవరైతే నమ్మకమైనటువంటి దైవాన్ని ఉందో దానికి సంబంధించినటువంటి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మనం ప్రయత్నం చేయాలని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తెస్తూ ఎక్కువ సమయం మాట్లాడలేను, ఎందుకంటే అప్పుడే ప్రకాష్ గారు చెప్పినారు. ఎందుకంటే ఆమెకు ముల్బాగల్లో ఒక పెద్ద కళ్యాణ మండపం దాదాపు 2 కోట్ల రూపాయలతో కట్టి రెడీగా ఉంది. వాళ్ళ గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి ఎవరో చాలా మంది మంత్రులు కూడా ఆ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. కాబట్టి ఆ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మేము కోసం వాళ్ళు వెయిట్ చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి అందుకే నేను కూడా ఆమె కంటే ముందే పరిగెత్తా వచ్చిన. నాకంటే చిన్నది రాజకీయంలో చాలా చిన్నదైనా కూడా నేను శాసనసభ్యుడినే, ఆమె రాష్ట్ర మంత్రే, ఆమె రాష్ట్రానికి మంత్రే. ఎందుకంటే మామూలుగా ఎప్పుడు మాట్లాడినా నేను ఆఖరిని మాట్లాడతాను, నేను ముందు మాట్లాడతానండి. కాబట్టి ప్రోటోకాల్ ప్రకారంగా ఆమె ఎప్పుడు కూడా ఈ రాష్ట్రానికి అధికారంగా మంత్రే కాబట్టి నువ్వు ముందు రావద్దమ్మా. నాకు సడన్ గా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు డికే ఆదికేశ్వర నాయుడు సోదరుడు డికే బద్రీనాథ్ చనిపోయినారు కాబట్టి ఆయన దగ్గరికి పోయి ఒకసారి చూసి మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి రావాలి కాబట్టి కొంత సమయం అవుతుంది. 12 గంటలకు వస్తానన్నా అంటే నేను 12కి వచ్చేస్తానని చెప్పి 12:05కి నేను ఖచ్చితంగా ఈడున్నాను. అందుకే ఆమెను కొద్దిగా లేటుగా రమ్మన్నా కాబట్టి ఆమె తర్వాత ఈ కార్యక్రమం నుంచి వెళ్ళాలి కాబట్టి ఆమెను మాట్లాడి త్వరగా కూడా వెళ్ళని, ఎందుకంటే పక్క రాష్ట్రం నుంచి వాళ్ళందరూ కూడా కాసుకొని ఉన్నారు కాబట్టి అందుకే నేను తక్కువ మాట్లాడి ముగిస్తా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క ప్రాంతంలో ఉండేటువంటి కురబ కులస్తులందరికీ కూడా ఈ రోజు ఈ మంచి అవకాశాన్ని మీతో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి కురబ కుల సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.